భవితం మీరు కాబట్టి ఇలా యువతకు ఒక చక్కటి అవగాహన కల్పించి ఏదైతే ఈ డ్రగ్ మారి మహమ్మారి ఉందో దీన్ని తరిమి కొట్టాలి. మన దరిదాపుల కాదు, మన రాష్ట్రంలో పూర్తిగా డ్రగ్ వినియోగం లేకుండా చేయాలనే ఒక మంచి కార్యక్రమం చేపట్టినటువంటి పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ డ్రగ్ విషయంలో ఇప్పటికే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు కూడా తెలంగాణకు రోడ్ మోడల్ ఉండాలి, డ్రగ్ను పూర్తిగా నిషేధించినట్టుగా ఏదైతే గంజాయి కానీ స్కూళ్ళల్లో చిన్న పిల్లలకు ఒక చాక్లెట్ రూపంలో కూడా ఇలా చిన్న చిన్నగా అలవాటు చేస్తున్నారు. స్టార్టింగ్ లో మంచిగా ఉన్నా కానీ అది జీవితాన్ని నాశనం చేస్తుందని ఇప్పుడే మన సీనియర్ హీరో కూడా చెప్పడం జరిగింది. దీన్ని చెప్పడం కాదు, తల్లిదండ్రులు కూడా తప్పకుండా తమ పిల్లలు నిత్యం స్కూళ్ళల్లో పోతున్నాం కానీ నిత్యం ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఆటలాడుతున్నప్పుడు ఏమైనా డ్రగ్ వినియోగం చేస్తున్నారా, ఏ రకంగా పిల్లలు ఉన్నది ఆలోచన చేయాల్సిన అవసరము మన తల్లిదండ్రుల మీద ఉంది. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత చేసినా మనం కూడా దాని మీద అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే తోటి విద్యార్థి ఎవరైనా ఒకరు ఇలాంటి డ్రగ్స్ గా అలవాటు చేసుకున్నా వాటిని నియంత్రించే పక్క విద్యార్థి కూడా సంబంధిత అధికారులకు కానీ తల్లిదండ్రులకు తెలియజేసి తెలంగాణను డ్రగ్ మహమ్మారి లేని విధంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక మంచి అవగాహన సదస్సు కల్పించినటువంటి అధికారులకు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ తప్పకుండా పూర్తిగా డ్రగ్ రవాణా కానీ నిషేధించడంగా పూర్తి చేయాల్సిన బాధ్యత మనందరి మీద తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై హింద్.
Thank you so much sir. వికలాంగుల చైర్మన్ ఫ్రమ్ తెలంగాణ గవర్నమెంట్ వీరయ్య గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి మాట్లాడే.